హాయ్ హలో వివర్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. డే 1 మొత్తం వరుణుడి హవా కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఈరోజు జస్ట్ 13.2 hours game మిగిలింది, అంటే సాగిందని చెప్పుకోవచ్చు. జస్ట్ 1 అవర్ మాత్రమే సాగిందని చెప్పుకోవచ్చు గేమ్. సో ఎలా సాగింది ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న, సారీ ఫీల్డింగ్ ఎంచుకున్న టీమిండియాకి స్టార్ట్ అంతగా ఏమైతే రాలేదు. ఇద్దరికి కూడా అంతగా స్టార్ట్ అయితే రాలేదు. కానీ డే ఆఫ్ డే అని చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియాకి. జస్ట్ 28 రన్స్ మాత్రమే చేయగలిగింది ఇద్దరు ఓపెనర్స్. ఫస్ట్ 19 రన్స్ స్కోర్ ఉన్నప్పుడు వరుణుడు మళ్ళీ కలవరించడం, తర్వాత 5 మినిట్స్ తర్వాత మళ్ళీ గేమ్ స్టార్ట్ అయిన తర్వాత జస్ట్ 9 runs, sorry 14 runs వచ్చిన తర్వాత మళ్ళీ హవా కొనసాగడం వరుణుడిది. జస్ట్ 28 రన్స్ మాత్రమే స్కోర్ చేయగలిగింది ఆస్ట్రేలియా. అయితే ఈరోజు మొత్తంగా క్రీజ్లో మెక్స్వీనీ 4 రన్స్తో ఉండగా 19 రన్స్తో ఉస్మాన్ ఖవాజా ఉండటం అయితే జరిగింది. క్విక్ ఎడ్జ్లు మాత్రం వచ్చాయి, కానీ అంతగా క్యారీ అయితే అవ్వలేకపోయాయి అని చెప్పుకోవచ్చు. అయితే బుమ్రా సిరాజ్తో మినహాయిస్తే ఆకాష్ దీప్ కొంచెం ఎఫెక్టివ్గా కనిపించాడని చెప్పుకోవచ్చు. ఒకవేళ పింక్ బాల్లో కనుక ఉండింటే ఖచ్చితంగా ఆకాష్ దీప్ హవా కొనసాగేదేమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే స్క్రాంబుల్ సీమ్ వేస్తూ ఉంటాడు కాబట్టి తనకి ఉండుంటే బాగుండేది. బట్ ఇప్పుడైతే ఎఫెక్టివ్గా కనిపిస్తున్నాడు. అయితే ఫ్రెండ్స్, ఫ్యాన్స్కి కొంచెం ఊరట కలిగించే అంశం ఏంటంటే ఈరోజు ఎవరైతే వచ్చారో టికెట్స్ పెట్టుకొని వాళ్ళందరికీ నిరాశ మిగిలిందని చెప్పుకోవచ్చు. అయితే క్రికెట్ ఆస్ట్రేలియా వాళ్ళకి రీఫండ్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. అయితే రేపు ఒకవేళ వాతావరణం అనుకూలిస్తే 98 ఓవర్స్ సాగే అవకాశాలు అయితే ఉన్నాయి. సెషన్ టైమింగ్స్ కొంచెం అర్ధగంట ముందే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ సెషన్ వచ్చేసి 5:20 to 7:50. Next lunch break 7:50 to 8:30. Second session 8:30 to 10:30. Tea break 10:30 to 10:50. Third session 10:50 to 12:50. ఒకవేళ ఓవర్లో కోటా కొంచెం పూర్తిగా అయిపోకపోతే మాత్రం 1:20 కల్లా సాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ ఎక్స్టెండ్ చేస్తారు కదా. సో మొత్తానికి ఈ విధంగా సెషన్ వారి టైమింగ్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఈ మిగతా రానున్న 4 డేస్లో కూడా వర్షాలు ఉన్నాయి. మరి వాతావరణం అనుకూలించాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.